Vemulawada రెండో బైపాస్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన పరమేశ్వరి మోటార్స్ టీవీఎస్ షోరూమ్ ను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత స్వయం ఉపాధితో వ్యాపార రంగాలలో అభివృద్ధి చెందాలని అన్నారు. షోరూం నిర్వాహకులు మోటూరి మధుసూదన్, మోటూరి ప్రవీణ్లను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు Pratap Ramakrishna, municipal vice chairman Bingi Mahesh తో పాటు పలువురు కౌన్సిలర్లు, నాయకులు, పూర్వ ప్రముఖులు పాల్గొన్నారు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్తస్సు ముహూర్తో ముహూర్తో అస్తు.
అన్న కొంచెం వెనకకు రారియా.
రెడీ.
vemulawada పుర ప్రముఖులకు, ప్రజలకు, కస్టమర్లకు, ఆత్మీయ మిత్రులకు, బంధుమిత్రులందరికీ vemulawadaలో ఈరోజు పరమేశ్వరి మోటార్స్ ఘనంగా ప్రారంభించబడినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆది సిన్నన్న గారు ఇనాగ్రేషన్ చేశారు షోరూమ్ని. అలాగే సర్వీస్ సెంటర్ని మన జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు ప్రారంభించారు. ఈరోజు ఇంతటి ప్రజానీకానికి మా వద్దకు వచ్చి ఇంత ఘనాదరణ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మన vemulawadaలో మన టీవీఎస్ షోరూమ్ అత్యధికంగా ఈరోజు మన జనాదరణ పొందినటువంటి టీవీఎస్ కంపెనీ, దేశంలోనే ఒక నెంబర్ 1 స్థానంలో నిలుస్తున్నటువంటి కంపెనీ. అలాంటి కంపెనీ దృఢత్వం గల, మంచి మన్నిక గల, ఒక మంచి స్పేర్స్, ఒక మన్నికైన స్పేర్స్, ఒక మంచి పేరున్న కంపెనీ టీవీఎస్ కంపెనీ. అలాంటి కంపెనీని మేము ఈరోజు ప్రారంభిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఈ యొక్క సర్వీస్ని, ప్రజలందరూ మా యొక్క సర్వీస్ని మీరు స్వీకరిస్తారని చెప్పి, ఒక వెహికల్ మీద వెళ్తున్నానంటే సురక్షితంగా తిరిగి మనం ఇంటికి రావడానికి కూడా ఒక ద్విచక్ర వాహనం అనేది మన తోడుండేది. అలాంటి వాహనాన్ని సరి అయిన టైంలో మీరు సర్వీసింగ్ చేసుకొని, అలాంటి సర్వీసింగ్ చేసుకొని మనము ఒక వెహికల్ మీద వెళ్తున్నామంటే తిరిగి రావడానికి సరైన సర్వీసింగ్ టైంలో సర్వీసింగ్ చేసుకుంటే వెహికల్ బాగుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు మేము vemulawadaలో స్థాపించిన మన ఇనాగ్రేషన్ సందర్భంగా ప్రత్యేకంగా ఆఫర్ ఇక్కడ మేము కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ కంపెనీ ఆఫర్ ఏంటంటే ప్రతి ఒక్క వెహికల్ కొన్న వారికి ఒక 2000 రూపాయల విలువ గల బహుమతిని కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదే విధంగా ఇంకా మీకు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. డిస్కౌంట్స్ 2000 రూపాయలు డిస్కౌంట్ తోటి మేము ముందరకు వచ్చి మేము డిస్కౌంట్ చేస్తున్నాము. ఈ అవకాశము ఈ యొక్క నెల వరకు మాత్రమే ఉంటుంది. మా ప్రజలు, కస్టమర్లు అందరూ సద్వినియోగం చేసుకొని మీరు మేము ఇచ్చే సేవను మీరు ఆశీర్వదిస్తారని చెప్పి, మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాము.